మీరు ఢిల్లీకి ఎంత నడుపుతున్నారని నా బాబు అడిగాడట. ఏమండి నా బాబు ధర, మీ ఢిల్లీకి ఉదయ లక్ష పైకం సంవత్సరం ఒకసారి ఉదయ లక్ష పైకం అనేది ఆరు లక్షల పైకం అనేది నేను నడుపుతున్నాను. చూడండి, ఈ రోజు నుంచి నా తండ్రి గారి నుంచి మీకు ఏడు లక్షల పైకం మీరు నడుపుతున్నారు కాబట్టి ఏడు లక్షలల్లా నాలుగు లక్షల పైకం తీసేస్తున్నారు. మూడు లక్షల పైకం మీరు ఢిల్లీకి నడపండి. అందినమ్మే పక్షి, అర్ధ కింద దొంగ, కడవ కింద కప్ప, నేలపోయే నెలజీవని, అష్ట జనులు మొత్తాన్ని కూడా మీరు జోగి జంగం పద్దెనిమిది పనివాటు వారని అందరినీ కూడా మీరు కాపాడుతున్నారు కాబట్టి నాయన మీకు చాలా ఖర్చు ఉంటుంది. మా రాజులే కాడికి, మా రాజులు ఉన్న కాడికి ఎవరు వస్తున్నారు? ఎవరు రాదు. కాబట్టి నాయన నాలుగు లక్షల పైకం తీసేస్తున్నాను, మూడు లక్షల పైకం మాత్రం ఢిల్లీకి నడిపించండి, ఇక మేము వెళ్ళి వస్తామండి రెడ్డి గారు అని చెప్పి నా బాబులు అన్నారు. ప్రయాణం అవుతున్నారు. అయ్యే టైం.